హాయ్ ఫ్రెండ్స్, అస్సలాముఅలైకుం, నమస్తే, welcome back to my channel Vijayawada vlogs with Sultana. So ఈ రోజు అయితే మన విజయవాడ బీసెంట్ రోడ్ LIC building కి ఆపోజిట్ లో ఉన్న ఆనంద్ డ్రెస్సెస్ కి అయితే వచ్చానండి. మన ఛానల్ ద్వారా ఫస్ట్ టైం అయితే ఎక్స్ప్లోర్ చేస్తున్నాను. సో చాలా మంది అక్క కిడ్స్ వేర్ కలెక్షన్ మనకి ఎక్స్క్లూజివ్ కలెక్షన్ చూపించు మన ఛానల్లో అని చాలా కామెంట్స్ చేశారండి. సో ఈ రోజు అయితే మంచి ఎక్స్క్లూజివ్ డ్రెస్సెస్ సో షాప్ అయితే చూపిస్తున్నాను. ఆనంద్ డ్రెస్సెస్ అండి. మెయిన్ రోడ్ లోనే కాబట్టి LIC building కి ఎగ్జాక్ట్లీ ఆపోజిట్ లోనే ఉంటదండి వీళ్ళ స్టోర్ అనేది. చక్కగా విజిట్ అయ్యి షాపింగ్ చేయొచ్చు. వీళ్ళ దగ్గర కిడ్స్ వేర్ లో just born babies, kids wear baby girls కానివ్వండి, బేబీ బాయ్స్ కానివ్వండి, అన్ని కలెక్షన్స్ ఉంటాయి. అలాగే మన లేడీస్ కానివ్వండి, గర్ల్స్ కానివ్వండి, రెడీమేడ్ కలెక్షన్స్ కూడా అవైలబుల్ అయితే ఉంటాయంట. సో అప్డేట్స్ అన్ని ఇస్తూ ఉంటానండి. ఈ రోజు అయితే బేబీ గర్ల్స్ కలెక్షన్స్ అయితే రెగ్యులర్ వేర్, పార్టీ వేరు, అలాగే వెస్ట్రన్ వేర్ కలెక్షన్స్ అయితే ఎక్స్ప్లోర్ చేస్తున్నానండి. మీకు ఇంకా మిగతా డీటెయిల్స్ అన్ని డిస్క్రిప్షన్ లో ఇస్తాను. స్క్రీన్ పైన కూడా కాంటాక్ట్ నెంబర్ ఇస్తానండి. ఆన్లైన్ ఫెసిలిటీ ఉంటుంది. మోస్ట్లీ నియర్ బై ఉన్న వాళ్ళు ఆనంద్ డ్రెస్సెస్ కి అయితే విజిట్ అవ్వండి. సో ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా చూడండి, చాలా కలర్ఫుల్ గా ఉంటదండి. ముందు ముందు వచ్చే ఫెస్టివల్స్ కి మీ పిల్లలకైతే కలర్ఫుల్ డ్రెస్సెస్ అయితే మంచి క్వాలిటీ ఉన్నాయి, మంచి రీజనబుల్ లో వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉంటాయి. సో ఇంకెందుకు ఆలస్యం అండి, లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేస్తారు. మన ఛానల్ ఫస్ట్ టైం వాచ్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మన నోటిఫికేషన్ అందరికన్నా ముందుకు వచ్చేరుకుంటే. సో సార్ ఉన్నారు ఇక్కడ, మనకి పార్టీ వేర్ కలెక్షన్స్ అలాగే వెస్ట్రన్ వేర్ కలెక్షన్స్ చూపిస్తానన్నారు. కలెక్షన్ చూస్తారు కానీ ఏమేమి చూపిస్తున్నారు ఏంటి అడిగి కనుక్కుందాం. మీరు కూడా నాతో పాటు వచ్చేయండి. హాయ్ సార్, నమస్తే.
హాయ్ అండి, నమస్తే.
సో ఆనంద్ డ్రెస్సెస్ లో మనకి కిడ్స్ వేర్ కలెక్షన్స్ ఉన్నాయని చెప్పారు. అసలు ఏమేమి కలెక్షన్స్ ఉంటాయి కిడ్స్ వేర్ లో?
న్యూ బోర్న్ అండి, పుట్టిన పాప నుంచి పుట్టిన బాబు నుంచి ladies wear, kids wear, fancy wear, western wear అండి.
Okay okay.
ప్రస్తుతానికి మీకు వెస్ట్రన్ వేర్ చూపిస్తున్నాను.
సో ఫస్ట్ ఈ రోజు ఫస్ట్ స్టార్టింగ్ వెస్ట్రన్ వేర్ చూపిస్తున్నారంటే అండి అవుట్ఫిట్స్ అయితే పిల్లలు. సో ఏ ఏజ్ నుంచి ఉంటాయి సార్ మనకి?
పుట్టిన పాప నుంచి పెద్ద పిల్లల దాకా అన్ని ఏజ్ దొరుకుతాయి.
అన్ని ఏజ్ అంటే 10 years 12 years వరకు కూడా ఉంటాయి మనకి వెస్ట్రన్ వేర్ లో అవుట్ఫిట్స్ లో అన్ని ఉంటాయంట.
వెస్ట్రన్ ఉంటాయి.
సో కలెక్షన్ అయితే చాలా ఉంటదండి. కొన్ని మోడల్స్ వరకు చూపిస్తున్నారు లిమిటెడ్ గా అయితే.
ఇది న్యూ బోర్న్ అండి, పుట్టిన పాపకి.
ఇది న్యూ బోర్న్ కి. వావ్, ఎవరికైనా గిఫ్ట్ పర్పస్ ఇవ్వడానికి కూడా బాగుంటది.
దీని కాస్ట్ ఏమో 850 అండి.
ఓకే, సో ఇది ప్రైస్ రేంజ్ వచ్చేసి 850 రేంజ్ అంటే అండి. ఇందులో కలర్ ఆప్షన్స్ అనేవి అలా ఆప్షన్ ఉంటుందండి, 3 కలర్స్ వస్తాయి.
కలర్స్ ఉన్నాయి మేడం, 3 కలర్స్ వస్తాయి. 3 కలర్స్ వస్తాయి.
ఓకే, సో చూస్తున్నారు కదా, చాలా క్యూట్ గా ఉంది డ్రెస్ అయితే. కింద స్కర్ట్ వచ్చింది, అలాగే పైన టాప్ కూడా బాగుందండి. 850 రూపీస్ రేంజ్ అయితే పడుతుంది ఇది అయితే ప్రైస్ రేంజ్. ఇందులో 3 కలర్స్ ఉన్నాయి. ఆన్లైన్ ఉంది కదా సార్ మనకి?
ఆన్లైన్ ఉంది, free shipping madam.
Free shipping.
Free shipping all over India.
Oh, all over India కూడా, Andhra Telangana all over India కూడా మీరు సింగిల్ డ్రెస్ తెప్పించుకున్న ఫ్రీ షిప్పింగ్ అని చెప్పారు కాబట్టి హ్యాపీగా తెప్పించుకోండి. నెక్స్ట్ అవుట్ఫిట్ చూద్దాం.
కాటన్ ఫ్రాక్ మేడం ఇది.
అది కూడా పార్టీ వేర్ ఫ్రాక్ లో ఉంది, ఇలాంటి స్టైల్లో కలర్స్ డిజైన్స్ ఉంటాయి.
1 ఇయర్ నుంచి 6 ఇయర్స్ దాకా ఉంటుంది. ఇలాంటి స్టైల్. కలర్స్ కూడా ఉంటాయి మేడం.
ప్యూర్ కాటన్ అండి ఇది. సో మనకి ఇప్పుడు స్టార్టింగ్ రేంజ్ వెస్ట్రన్ లో ఎక్కడి నుంచి ఉంటాయి sir?
500 starting madam, 17-18 దాకా ఉంటుంది madam.
Okay, 1700 1800 వరకు ఉంటాయి. ఏదైనా మీ దగ్గర free shipping.
Free shipping madam, all over India.
Oh super అండి. సో యూటిలైజ్ చేసుకోండి. చాలా చోట్ల నుంచి అందరు అడిగారు కాబట్టి మనం అయితే కలెక్షన్ చూసేద్దాం. ఏదైనా నచ్చిన స్క్రీన్ షాట్ పెట్టేస్తే మీకు ప్రైస్ డీటెయిల్స్ చెప్పేస్తారు. ఇది కూడా ఫ్రాక్ మోడలేనండి. పేస్టల్ డిజిటల్ ప్రింటింగ్ వచ్చింది. లోపల కూడా inside cotton layer, netted layer, చాలా బాగుంది పిల్లలకి. Next outfit.
Western wear madam. ఇది కూడా అంతే, 1 ఇయర్ నుంచి 10-12 ఇయర్స్ దాకా దొరుకుతాయి సేమ్ మోడల్లో.
ఓ సేమ్ మోడల్లో. ఓకే, దీనికి బాటమ్ కూడా లెగ్గింగ్ వచ్చేసింది. బాటమ్ బాగుంది, కలర్ చార్ట్ బాగుంది సార్.
ఇది 6 మంత్స్ నుంచి 5 ఇయర్స్ పాపలో దొరుకుతుందండి.
భలే క్యూట్ గా ఉంది అసలు. మీ పిల్లలు అయితే చాలా ముద్దుగా ఉంటారండి.
ఇది ఒక మోడల్ అండి, party wear look.
Wow, satin complete satin skirt వచ్చేసి టాప్ కూడా సాటిన్ వచ్చింది, చాలా బాగుంది. ఇది కూడా 6 months 3 months 5 years దాకా ఉంటాయి.
6 months నుంచి 5 ఇయర్స్ దాకా
ఏ మోడల్లో అయినా మనకి ఏంటంటే ఆనంద్ డ్రెస్సెస్ లో మోడల్స్ ఉన్నాయి, అలాగే మనకి సైజ్ వైజ్ గా కూడా దొరికిద్ది అంటున్నారు. సో వావ్, ఇది short type skirt.
అన్ని సైజ్ దొరుకుతాయి మేడం. ఇది skirt style,
Okay, shirt వచ్చేసి స్కర్ట్ వచ్చేసింది.
క్యాప్రీ అంటారు.
ఏ మోడల్ నచ్చినా మీ పిల్లల ఏజ్ ఒక్కసారి మీరు స్క్రీన్ పైన నెంబర్ కి కాంటాక్ట్ అయ్యి వాట్సాప్ చేసేస్తే అందులో కలర్ చార్ట్ కానివ్వండి, డిజైన్స్ చూపిస్తారు. ఇది కూడా భలే ఉంది అసలు. మిడ్డీ వచ్చేసింది, short skirt, shirt model. Fabric quality కూడా బాగుంది సార్ మీది. కలర్ చార్ట్ కానివ్వండి, ఫ్యాబ్రిక్ క్వాలిటీ కానీ నియర్ బై ఉన్న వాళ్ళు విజిట్ అవ్వండి, మీకు క్వాలిటీ కానివ్వండి, ఫ్యాబ్రిక్ డిజైన్ తెలిసిద్ది.
కాటన్ మెటీరియల్ వస్తుంది మేడం. ఇది ఓవర్ కోట్ స్టైల్ అండి, కోట్ సపరేట్ గా వచ్చేస్తుంది,
ఓకే, కోట్ రిమూవబుల్ ఉంటుంది. సో హ్యాండ్స్ కూడా చూసారా, ఫుల్ స్లీవ్స్ వచ్చేసి పిల్లలకి, లోపల ఇన్సైడ్ ఫ్రాక్ డిజిటల్ ప్రింటింగ్ వచ్చింది, లెగ్గింగ్.
లెగ్గింగ్ కూడా వస్తుంది మేడం.
చెప్పారు కదండి ప్రైస్ రేంజ్ అయితే 500, 600, 700, 800 ఆ రేంజ్ నుంచి 1500, 1600, 1700 కంప్లీట్ గా మీకు వెస్టర్న్ లోనే పార్టీ లుక్ వచ్చే కలెక్షన్ ఉన్నాయి.
ఇది ఫుల్ డిఫరెంట్ గా ఉంటుంది madam, western style,
ఓకే, jute fabric కదా సార్ ఇది?
jute fabric, cotton jute,
jute అసలు నేను చూడలేదు పిల్లలు, కాటన్ జూట్ కంఫర్టబుల్ ప్లస్ అసలు ట్రెండీగా ఉంది.
థ్రెడ్ వర్క్ వస్తుంది పైన అంతా కూడా.
బో వచ్చినాయి హ్యాండ్స్ అయితే చక్కగా.
స్కర్ట్ అయితే ఇంకా బ్యూటిఫుల్ స్కర్ట్ అండి, అసలు ఎంత బాగుంది చూడండి.
స్కర్ట్ మేడం అది.
గేర్ కూడా స్కర్ట్ the మొత్తం థ్రెడ్ వర్క్ అండి దీనిపైన. సో థ్రెడ్ వర్క్ వచ్చింది. సో నెక్స్ట్ కలెక్షన్ చూడండి, ఇది కూడా మనకి వేస్ట్ కోట్ మోడల్ వచ్చింది కదా sir. So coat model వచ్చేసి ఫ్రాక్ అండి, ఇదంతా కూడా థ్రెడ్ వర్క్, దీనికి కూడా లెగ్గింగ్ వచ్చేసింది బాటమ్.
Waist coats లెగ్గింగ్ కూడా వస్తుంది మేడం.
క్వాలిటీ మాత్రం సూపర్ ఉందండి. వన్స్ ఒక్కసారి మీరు ఆనంద్ డ్రెస్సెస్ కి విజిట్ అవ్వండి. డిఫరెంట్ టైప్ ఆఫ్ కలెక్షన్ అండి. మీ పిల్లలకైతే ఏ ఏజ్ వాళ్ళైనా, మీరు 1 ఇయర్ కానివ్వండి, 2 years, 3 years, 10 years అని, సో ప్రతి దాంట్లో కూడా మోడల్స్ ఉంటాయంట ఏ ఏజ్ వాళ్ళకైనా. ఇది చూడండి చక్కగా ఉంది. ఫ్యాబ్రిక్ కూడా క్రష్ ఫ్యాబ్రిక్ వచ్చింది. ఇది కూడా క్రష్ ఫ్యాబ్రిక్ లోనే పైన అయితే జాకెట్ వచ్చేసింది మీకైతే. కలర్ చార్ట్ కూడా డిఫరెంట్ గా ఉంది, రెగ్యులర్ షేడ్ కాకుండా ప్రతి మోడల్ కూడా bottom legging.
ప్రతి మోడల్కి లెగ్గిన్ వస్తుంది మేడం.
Okay, same as it is ఇక్కడ క్యాట్లాగ్ కూడా ఉంది చూడండి. బ్రాండెడ్ డ్రెస్సెస్ అండి ఇవన్నీ, క్యాట్లాగ్ ఉంది. యాస్టీజ్ ఇలా ఉంటుంది పిల్లలు వేర్ చేస్తే.
Jeans over coat madam,
Jeans over coat వచ్చేసి లోపల ఇన్సైడ్ ఫ్రాక్ వచ్చేసింది మీకు. ఇలాంటి స్టైల్లో కూడా ఇంకా చాలా ఉంటాయి మేడం మన దగ్గర అంటున్నారు. అసలు చూడండి, ఇది కూడా ప్రతి దానికి క్యాట్లాగ్ ఉందండి.
క్యాట్లాగ్ వస్తుంది మేడం.
సో క్యాట్లాగ్ చూసేసి సెలెక్ట్ చేసేసుకోవచ్చు. వావ్, ఈ ఫ్రాక్ చూడండి, కంప్లీట్ డిజిటల్ ప్రింట్ వచ్చి ఫ్లోరల్ ప్రింట్ వచ్చింది, బెల్ట్ వచ్చేసింది, కాలర్ నెక్ వచ్చి హ్యాండ్స్ కూడా 3/4.
ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది మేడం. లెగ్గిన్ కూడా పార్టీ వేర్ వస్తుంది మేడం.
ఓకే, షిమ్మర్ లెగ్గింగ్ లాగా. కలర్ చార్ట్ బాగుంది, కలర్ కాంబినేషన్. వావ్, ఇది అసలు ఎవర్ గ్రీన్ డ్రెస్ అనొచ్చండి ఈ డ్రెస్ అయితే. ఇది ఏ ఏజ్ వరకు ఉన్నాయి సార్?
అది మీకు 4 ఇయర్స్ నుంచి 10 ఇయర్స్ దాకా ఉంటాయి మేడం.
10 ఇయర్స్ వరకు గర్ల్స్ కు ఉన్నాయి.
10 ఇయర్స్ దాకా ఉంటాయి.
ఓకే, వావ్, చాలా బాగుందండి. Next outfit.
Jeans pant వస్తుంది మేడం.
ఓకే, సో ఇప్పుడు దాకా స్కర్ట్స్ ఫ్రాక్ మోడల్ చూపించారు కదండి. ఇది జీన్స్ ప్యాంట్ అయితే వచ్చేసి కార్గో మోడల్ లాగా మీకు, అలాగే షర్ట్ వచ్చేసింది పైన టాప్ ఇలాగా. ఇందులో కూడా కలర్స్ ఉంటాయి కదా సార్, Colours designs.
కలర్స్ ఉన్నాయి మేడం.
ఇది
స్కర్ట్ మేడం అది టాప్,
స్కర్ట్ మోడల్. సో కోట్ కూడా మీకు రిమూవబుల్, ఇది ఇన్సైడ్ టీ షర్ట్ వచ్చింది, అలాగే స్కర్ట్. ఇది ఏ ఏజ్ వాళ్ళకి సరిపోతుంది పిల్లలకి?
అది కూడా మేడం 4 ఇయర్స్ నుంచి 10 ఇయర్స్ దాకా ఉంటుంది.
4 ఇయర్స్ నుంచి 10 ఇయర్స్ వరకు వచ్చింది. ఓకే, దాదాపు ఎన్ని మోడల్స్ ఉండొచ్చు సార్? మీరు ఇప్పుడు మన వీడియోలోనే ఒక 5 మినిట్స్ లోనే ఎన్ని మోడల్స్ చూపించారు?
ఇంకా చాలా ఉంటాయి మేడం.
చాలా ఉంటాయి అసలు, కౌంట్లెస్ అయితే. ఇంకా ఫెస్టివల్స్ వస్తున్నాయి కాబట్టి మీకు ఏ ప్యాటర్న్ లో కావాలి, ఇది కావాలి అని చెప్తే చూపించేస్తారండి ఆనంద్ డ్రెస్సెస్ లో. సో చూస్తున్నారు కదా, వావ్, ఇంకో మంచి బ్యూటిఫుల్ కలర్, పిల్లలకి చాలా బాగుంటదండి, ఎవరికైనా చాలా కలర్ఫుల్ గా ఉంటది అసలు. కోట్ కూడా రిమూవబుల్, వేరే డ్రెస్సెస్ కూడా పేరప్ చేసేసుకోవచ్చు ఈ కోట్స్.
చేసుకోవచ్చు.
అలాగే బాటమ్ కూడా వచ్చేసింది, లెగ్గింగ్ కూడా డిఫరెంట్ అండి, రెగ్యులర్ బాటమ్స్ కావండి వీళ్ళ దగ్గర. సో ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్స్ ఇవన్నీ. ఇక్కడ కోట్ కూడా మీకు థ్రెడ్ వర్క్ వచ్చింది చూడండి. నెక్స్ట్ చూడండి, భలే ఉంది ఫ్యాబ్రిక్ అయితే, చాలా బాగుంది. కలర్ బాగుంది, కోట్ వేస్ట్ కోట్ కూడా బాగుంది. ఎనదర్ ప్యాటర్న్ ఫ్రాక్స్ ఉన్నా కూడా దానిపైన కూడా యాడ్ చేసుకోవచ్చు మీరు. ఇది దీనికి కూడా బాటమ్ వచ్చింది. సో వెస్టర్న్ లోనే సార్ ఎన్ని అవుట్ఫిట్స్ చూపిస్తున్నారు sir, different different pant model, skirt model, frock model, coat model, అసలు ఒక్కటని కాదు, చాలా బాగున్నాయి సార్.
ఇది చాలా శాంపిల్ మేడం, ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి మా దగ్గర.
ఓకే,
ఒకసారి షాప్ విజిట్ అయితే కస్టమర్ చెప్తారన్నమాట.
అవునా? అవునండి, నిజమేనండి. అసలు క్వాలిటీ కానివ్వండి, అవుట్ఫిట్స్ డిజైన్ కానివ్వండి, సూపర్ ఉంది నిజంగానే. సార్ చెప్పినట్లు ఒక్కసారి మీరు విజిట్ చేస్తే సో ఎన్నో మోడల్ అండి, కౌంట్లెస్ మోడల్స్. ఇది చూడండి, స్కర్ట్ మోడల్ చూపించాను కదా, ఇది ప్యాంట్ మోడల్. ప్యాంట్ వచ్చేసి షర్ట్ వచ్చేసింది డిజిటల్ ప్రింటింగ్ తో. అలాగే ఇది చూడండి, అసలు ఫ్యాబ్రిక్స్ కూడా ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి.
జీన్స్ ఫ్యాబ్రిక్ అండి, పైన ఏమో జూట్ క్లాత్ వస్తుంది.
ఇది జీన్స్ జూట్ ఫ్యాబ్రిక్ తో కోట్ వచ్చేసింది.
ఫుల్ డిఫరెంట్ ట్రెండింగ్ మోడల్ బాగా.
చాలా ట్రెండింగ్ గా ఉంది. అసలు వేసుకుంటే వన్స్ పిల్లలు ఎక్కడ తీసుకున్నారు అని అడుగుతారండి. సో వన్స్ ఒక్కసారి ఆనంద్ డ్రెస్సెస్ కి విజిట్ అవ్వండి మీరు. సో నెక్స్ట్ చూడండి, ఇది కూడా జీన్స్, లోపల ఇన్సైడ్ టీ షర్ట్ వచ్చి డెనిమ్ జాకెట్ వచ్చేసింది, కింద బాటమ్ కూడా ప్యాంట్. ఇవన్నీ కూడా ఏ ఏజ్ వాళ్ళకైనా ఉన్నాయంటున్నారు పిల్లలకైతే, 1 year 2 years.
ఒక్కొక్కటి ఒక ఏజ్కి ఒక్కొక్క మోడల్ మారిపోతూ ఉంటుందండి. ఒకసారి మీరు షాప్ విజిట్ చేయండి దగ్గరలో ఉంటే.
సో విజిట్ అయితే మీకు క్వాలిటీ ఎలా తెలిసిద్దండి. సో చూపిస్తున్నాను కదా, ఇందులో చూపించిన వాటిలో కూడా మీకు ఏదైనా నచ్చినా స్క్రీన్ షాట్ పెట్టండి వెంటనే. సార్ ఆల్ ఓవర్ ఇండియా కూడా మనకి కొరియర్ ఫెసిలిటీ ఉంది. అలాగే మీకు all over India free shipping కూడా ఉంది. కాబట్టి హ్యాపీగా ఒక్క డ్రెస్ మీ పిల్లలు తెప్పించుకుంటే మీరు రిపీటెడ్ ఒక 4-5 అవుట్ఫిట్స్ అడిగేస్తారు. అది కూడా నాకు ఈ కలెక్షన్ అంతా చూసిన తర్వాత సార్ చెప్పిన ప్రైస్ రేంజ్ చాలా తక్కువ అనిపిస్తుందండి. సో ఎందుకంటే ఓన్లీ మనకి 600 700 రేంజ్ నుంచి 1800 1700 1800 ఆ రేంజ్ వరకే ఉంది అన్నారు.
ఇప్పుడు మీకు చూపించిన వెస్టర్న్స్ అన్ని కూడా చాలా తక్కువ అండి, ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి మా దగ్గర.
ఓకే,
వెస్టర్న్లో అయితే డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి.
ఇంకా ఇలా వస్తూనే ఉంటాయి అంటండి వెస్ట్రన్ అవుట్ఫిట్స్ అయితే.
మీకు చూపించిన శాంపిల్, ఇంకా వెస్టర్న్ వేర్ లో చాలా ఉన్నాయి మోడల్స్.
ఓకే, ఓన్లీ శాంపిల్. అయితే మనం ఇప్పుడు పార్టీ వేర్ లోకి వెళ్దామండి. పార్టీ వేర్ ఫ్రాక్స్ కూడా ఎక్స్క్లూజివ్ డిజైనర్ లో ఉన్నాయి. సో ఎక్కడ స్కిప్ చేయొద్దు, నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. సార్ ఇప్పుడు నెక్స్ట్ ఏం కలెక్షన్ చూపిస్తున్నాం మనం?
ఇప్పుడు దాకా మీరు చూసిన వెస్టర్న్ వేర్ మేడం, ఇప్పుడు ఫ్యాన్సీ వేర్ చూపిస్తున్నాం మేడం.
అవును, చాలా బాగుంది. ఓకే
ఫ్యాన్సీ వేర్ లో ఫ్రాక్స్, వెస్టర్న్ లో మిడ్డీస్ అండి.
Okay, fancy middies అన్ని కూడా పార్టీ వేర్ కలెక్షన్ అండి.
Fancy middies
సో చాలా బ్యూటిఫుల్ ఉన్నాయి, ఎక్కడ స్కిప్ చేయొద్దు అసలు. చూడండి ఫ్యాబ్రిక్ కూడా, కలర్ కాంబినేషన్ డిజైన్స్, ఇదంతా కూడా మనకి నెక్ లైన్ దగ్గర కూడా మగ్గం వర్క్, మిడ్డీ స్కర్ట్ కూడా మనకి మగ్గం వర్క్ అయితే వచ్చేసింది. కలర్ చార్ట్ కూడా ఉంది sir. okay, 3 colours వచ్చినాయి.
3 colours madam.
ఇది ఏ ఏజ్ వాళ్ళకి?
1 year నుంచి 5 years దాకా వస్తాయి మేడం.
5 years దాకా వచ్చింది. సేమ్ అవుట్ఫిట్స్ లో కావాలంటే.
సేమ్ యాజ్ డీజ్.
ఇవి మనకి ఇప్పుడు ఈ ఫ్యాన్సీ వేర్ కలెక్షన్ 3000 అలా ఉంటాయా సార్? 3000 4000.
మన షాప్లో అంత కాస్ట్ ఉండవు మేడం, కస్టమర్స్ రీజనబుల్ రేటే.
ఓకే,
1200 నుంచి 18 బిలో ఉంటాయి మేడం, అంతే రీజనబుల్ ప్రైస్.
అంతే. ఏ అవుట్ఫిట్ అయినా, ఏ ఏజ్ అయినా పిల్లలకి.
ఏ అవుట్పుట్ అయినా సరే 2 ఎబో ఉండవు మేడం,
వావ్, అసలు విన్నారా అండి?
2 బిలోనే ఉంటాయి,
అసలు గెస్ చేయండి, ప్రైజెస్ చూస్తున్నారు. ఓన్లీ 12, 1300, 1400 ఆ రేంజ్ నుంచి ఓన్లీ 1800 2 బిలోనే ఉంటాయంట. ఎంత పార్టీ వేర్ కలెక్షన్ ఉన్నా ఇవి బయట తీసుకోవాలంటే 3, 3, 5 అలా ఉంటాయి.
3, 5 ఉంటాయి ఉంటాయి మేడం.
ఓకే, ఇదైతే జస్ట్ మనకి 1400 సార్, 1450 పడిద్దంట.
1450 madam,
అది కూడా all over India free shipping.
free shipping.
3 colours చూపించామండి. నెక్స్ట్ అవుట్ఫిట్స్ చూద్దాము. సో ప్రైస్ రేంజ్ చెప్పారు కాబట్టి మీరు ఎక్కడ స్కిప్ చేయొద్దు, మనం కలెక్షన్ చూసేద్దాం. సార్ నెక్స్ట్ ఏ అవుట్ఫిట్? ఇది కూడా skirt model, ఫ్యాన్సీ మోడల్.
Skirt model madam. ఇది ఎంత ఉందో కాస్ట్ వస్తే గెస్ట్ చేయండి మేడం మీరు.
ఇదైతే స్కర్ట్ ఎంత బాగుందండి. ఫ్యాబ్రిక్ కూడా crushing fabric, layer by layer వచ్చేసి లోపల చూసాడు inside can can with lining, netted fabric, 5 layers వచ్చేసింది.
Can can lining hand work కూడా వస్తుంది మేడం.
హ్యాండ్ మేడ్ వర్క్, మగ్గం వర్క్ వచ్చింది. ఇది సార్ ప్రైజింగ్ ని బట్టి నేనైతే ఒక 2000 1900 అలా ఉంటది అనుకుంటా.
1400 మేడం గారు, 1400
1400 బయట అయితే 3 అబోవ్ ఉంటుంది, ఖచ్చితంగా ఉంటదండి. మీరే గెస్ట్ చేయండి. ఓన్లీ 1400. స్కర్ట్ కి కూడా చూసారా మనకి హిప్ బెల్ట్ లాగా సీక్వెన్స్ వర్క్ వచ్చింది. అది కూడా కలర్ చార్ట్. ఓన్లీ 1400 రూపీస్ అంటే అండి. మీరు ఇంకా ఎక్కడున్నా తెప్పించుకోవాలంటే మీ పిల్లల ఏజ్ ఒకటి చెప్పేస్తే ఫ్రీ షిప్పింగ్.
చాలు, free shipping madam.
ఈ మోడల్ ఏ ఏజ్ వరకు ఉంది సార్?
1 ఇయర్ నుంచి 5 ఇయర్స్ దాకా మేడం.
1 ఇయర్ నుంచి 5 ఇయర్స్. రాణి పింక్ బ్యూటిఫుల్ ఉంది. గేర్ కూడా ఎంత బాగుంది, బుట్ట బొమ్మల్లా ఉంటారండి పిల్లలైతే, చాలా క్యూట్ గా. ఇది అందులోనే పెద్ద సైజ్ చూసారా, big size.
Big size madam,
Work కూడా బాగుంది, కలర్ కూడా సూపర్ ఉంది. సో చూసారా, ఇది ఓన్లీ 1400 అండి. సో లాస్ట్ ప్రైస్ వచ్చేసి 1800 వరకేనంట, 2000 బిలోనే. ఇప్పుడైతే కిడ్స్ వేర్ గర్ల్స్ లో గాగ్రాస్ చూస్తున్నామండి. పార్టీ వేర్ గాగ్రాస్, అది కూడా డిజిటల్ ప్రింటింగ్, క్రషింగ్ ఫ్యాబ్రిక్ వచ్చి స్కర్ట్ వచ్చేసింది. సో పైన అయితే టాప్ అంతా కూడా బ్లౌజ్ మీకు మగ్గం work sir, hand made work.
hand work,
లోపలంతా కూడా చక్కగా మీకు మిర్రర్ వర్క్ ఇచ్చారు, బాల్స్ తో స్టోన్ తో వర్క్ అయితే వచ్చింది. ఈవెన్ మీకు నెట్టెడ్ దుపట్టా కూడా వచ్చింది పిల్లలకి, చాలా బాగుంటుంది.
net dupatta కూడా వస్తుంది.
ఇది ఏ ఏజ్ వాళ్ళ నుంచి ఉన్నాయి సార్ మనకి?
ఇది కూడా అంతే మేడం, 1 ఇయర్ నుంచి 5 ఇయర్స్ దాకా.
1 ఇయర్ నుంచి 5 ఇయర్స్ వరకు ఉన్నాయి. కలర్ చార్ట్ కూడా ఉన్నాయి చూడండి, ఎల్లో ఉంది, పింక్ ఉంది. హల్దీ ఫంక్షన్స్, సో ఏదైనా రిసెప్షన్ ఫంక్షన్స్, అలా ఎంగేజ్మెంట్ ఫంక్షన్స్, ఏ ఫంక్షన్స్ కావాలన్నా తీసుకోవచ్చు. ఇది చూడండి, ఆల్ ఓవర్ డిజిటల్ ప్రింటింగ్ అయితే వచ్చి మొత్తం కూడా బ్లౌజ్ అంతా కూడా ఫ్లోరల్ ప్రింట్, మగ్గం వర్క్ కూడా హ్యాండ్ మేడ్.
మొత్తం ఫ్లోరల్ ప్రింట్తో వస్తుంది, హ్యాండ్ వర్క్.
ఓకే, వావ్, ఏది నచ్చినా స్క్రీన్ షాట్ పెట్టండి. మంచి కలర్ చార్ట్, చాలా డిఫరెంట్ గా ఉంది. ఇది చూసారా, రెడ్ ఫ్లోరల్ వచ్చేసింది. స్కర్ట్ కి కూడా మీకు సీక్వెన్స్ వచ్చింది. సో అలాగే బ్లౌజ్ కూడా ఫుల్ హెవీ వర్క్. ఇన్సైడ్ కూడా మీకు netted fabric, satin fabric, can can cotton fabric, పిల్లలకి గుచ్చుకోకుండా. సో లేయర్ బై లేయర్ అయితే ఇచ్చేసారు. చూసారు కదండి. ఇలా గాగ్రాలో ఇంకా మోడల్స్ ఉంటాయి కదా సార్ మన దగ్గర.
గాగ్రాలో చాలా మోడల్స్ ఉన్నాయండి, శాంపిల్ చూపించాను అంతే.
సో గాగ్రాస్ లో కూడా ఇంకా చాలా మోడల్స్ చూసుకోవచ్చండి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. So next collection long frocks చూపిస్తున్నానండి పిల్లలకైతే, గర్ల్స్ కి చాలా సూపర్ గా అయితే ఉన్నాయి. సో లాంగ్ ఫ్రాక్స్ కదా సార్ ఇవి,
ఈ 5 ఇయర్స్ నుంచి 15 ఇయర్స్ దాకా ఉంటాయండి, ఏ మోడల్ అయినా సరే.
15 ఇయర్స్. సో అయితే ప్రతి మోడల్ లో కూడా 5 ఇయర్స్ నుంచి 15 ఇయర్స్ వరకు ఉంటాయి.
15 ఇయర్స్ దాకా ఉంది మేడం.
ఓకే
లోపల can can వస్తుంది మేడం, 5 లేయర్స్ ఉంటాయి.
ఓకే,
అన్ని కూడా present latest models madam. ఇంకా చాలా Models ఉన్నాయి, శాంపిల్ చూపిస్తున్నా మీకు.
Latest models. ఓకే, బుట్ట హ్యాండ్స్ వచ్చేసినాయి, చాలా బాగున్నాయండి. సో అందులో మీకు కలర్స్ డిజైన్స్ చూపిస్తున్నాను చూడండి. సో ప్రతి దాంట్లో కూడా సైజెస్ ఉన్నాయి కాబట్టి మీకు ఏ ఏజ్ పిల్లలు ఉంటే ఆ ఏజ్ వాళ్ళకి స్క్రీన్ షాట్ పెట్టి ఇందులో ఈ ఏజ్ ఉందా, కలర్స్ ఉన్నాయా అంటే సార్ అయితే మీకు షేర్ చేస్తారు. సో స్క్రీన్ పైన మన నెంబర్ కి షేర్ చేయండి. సో ఇది చూడండి, కంప్లీట్ డిజిటల్ ప్రింటింగ్ స్పార్కిల్స్ లాగా వచ్చేసింది. బెల్ హ్యాండ్స్, బటర్ఫ్లై హ్యాండ్స్ కదా సార్. సో బటర్ఫ్లై హ్యాండ్స్ వచ్చేసింది కంప్లీట్ గా మగ్గం వర్క్. ఇక్కడ నెక్ లైన్ దగ్గర అంతా జర్దోజీ బీడ్స్ అండ్ మగ్గం వర్క్ అండి. సో ఒక్కొక్క మోడల్ చూస్తున్నారు కదండి సార్. ఇది కూడా ప్రైస్ రేంజ్ మనకి అంతే ఉంటుందా?
అంతే మేడం, 2000 బిలోనే.
2000 బిలోనే. సో ఏదైనా 2000 బిలోనే. ఇంకా మీకు 1400, 1500, 1600 ఇలా మీకు 2000 బిలోనేనండి. సో ఇవన్నీ చూసారా, లేయర్ బై లేయర్ మీకు crushing fabric, all over sequence వచ్చేసింది. సో కాశ్మీర్ ఎంపోరియం డిజైన్ అండి ఇదైతే. అలాగే నెట్టెడ్ ఫ్యాబ్రిక్, ఇన్సైడ్ సాటిన్, మీకు can can కూడా వచ్చేసింది. ఈవెన్ యోక్ పార్ట్ అంతా కూడా హెవీ గ్రాండ్ గా వర్క్ వచ్చింది. సో ఆనంద్ డ్రెస్సెస్ లో కలెక్షన్ చూస్తుంటే మా సిస్టర్స్ పిల్లలకి, మా కజిన్స్ పిల్లలకి అందరికి నాకే పర్సనల్ గా షేర్ చేసి వాళ్ళని షాపింగ్ చేయండి అని చెప్పాలనిపిస్తుందండి. క్వాలిటీ కానివ్వండి, సో డిజైన్స్ కానివ్వండి, చక్కగా ఉన్నాయి. అసలు లాంగ్ ఫ్రాక్స్ చూసారా, 5 ఇయర్స్ నుంచి కూడా మీకు 10 ఇయర్స్ అనే కాదండి, 15 ఇయర్స్ గర్ల్స్ వరకు కూడా మీకు ఇలా లాంగ్ ఫ్రాక్స్ లో డిజైనర్ స్టైల్ అండి. సో ఇది ఎంత డిజైన్, ఎంత స్పెషల్, ఎంత బ్యూటిఫుల్ గా ఉంది చూడండి. ఫ్రంట్ సైడ్ చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి, మీకు హిప్ బెల్ట్ దగ్గర కూడా మగ్గం వర్క్, నెక్ లైన్ దగ్గర మగ్గం వర్క్, హ్యాండ్స్ కూడా చూసారా, హ్యాండ్స్ లాగా డిఫరెంట్ గా వచ్చేసింది. అలాగే ఇది ఏ ఏజ్ వాళ్ళకి సరిపోతుంది ఇది?
శారీ స్టైల్ మేడం, అది కూడా అంతే మేడం, 5 ఇయర్స్ నుంచి 15 ఇయర్స్ దాకా ఉంటుంది.
సో 15 ఇయర్స్ వరకు శారీ మోడల్ అండి ఇది. సో ఇలాగా శారీ మోడల్ వచ్చేసింది. హిప్ బెల్ట్ దగ్గర కూడా వర్క్, ఫ్యాబ్రిక్ డిఫరెంట్ గా ఉంది సార్. ఫ్యాబ్రిక్ సాఫ్ట్ గా ఉంది, డిజైన్ కూడా చాలా యూనిక్ ఉంది.
సాఫ్ట్ క్లాత్, ప్రతి దానికి కూడా 5 లేయర్స్ ఉంటాయి లోపల.
5 layers.
Can
అలాగే వర్క్ చూసారా ఎంత బ్యూటిఫుల్ గా ఉందో, కలర్ ఇంకా చాలా బాగుందండి. సో అలాగే ఇప్పుడు 15 ఇయర్స్ వరకు అని చెప్తున్నాం కదా, సో ఇలాగా మీకు డిజైనర్ స్టైల్లో 15 ఇయర్స్ గర్ల్స్ కి కూడా, టీనేజర్స్ కి వాళ్ళకి ఎక్సలెంట్ గా ఉంటాయండి. ఫోటో షూట్స్ కి, బర్త్డేస్ కి, అకేషన్స్ కి, ఏ పార్టీకైనా, రిసెప్షన్స్ కి సూపర్ గా ఉంటది. అకేషన్స్ కి చూసారా, ఇదంతా ప్రింట్ కాదండి, కిందంతా వర్క్ కదా సార్.
వర్కే మేడం
సో ఇలా మీకు వర్క్ ప్యాటర్న్స్ లో, డిజైనర్ ప్యాటర్న్స్ లో కావాలన్నా చక్కగా ఆనంద్ డ్రెస్సెస్ కి విజిట్ అవ్వండి. సో గర్ల్స్ లో మనకి వెస్ట్రన్ వేర్ లో కానివ్వండి, ఇలా పార్టీ వేర్ లో ఎన్ని అవుట్ఫిట్స్ ఉన్నాయో ఇంకా మీరు విజిట్ అయితే చాలా అవుట్ఫిట్స్ చూసుకోవచ్చు. అలాగే బాయ్స్ లో కూడా చాలా కలెక్షన్ ఉంటుంది అంటున్నారు సార్ అయితే.
ఉంది మేడం.
సో మన లేడీస్ కి, గర్ల్స్ కి కూడా మీకు అవుట్ఫిట్స్, డ్రెస్సెస్ కూడా ఉన్నాయి. నెక్స్ట్ వీడియోస్ లో అప్డేట్స్ ఇస్తానండి. స్క్రీన్ పైన నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. ఏ డ్రెస్ అయినా మీరు చక్కగా ఫ్రీ షిప్పింగ్ తో తెప్పించుకోవచ్చు. నియర్ బై ఉన్న వాళ్ళు మన Vijayawada Besant road LIC building కి ఆపోజిట్ కాబట్టి చక్కగా విజిట్ చేసి షాపింగ్ చేయండి. I hope మీ అందరికి ఈ వీడియో నచ్చింది అనుకుంటా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో అలాగే ఆనంద్ డ్రెస్సెస్ కి విజిట్ చేసి షాపింగ్ చేయండి. బాయ్ అండి.